ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. అనంత విశ్వాల విశ్వ సేవా కేంద్రం, అఖండ మహాసేవ, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. సర్వ ఋషిభ్యో నమః. Ananta Kesava Channel ద్వారా విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా ప్రత్యక్షంగా Gujarath లోని Somnath దేవాలయ జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి స్వయంభు స్వయంగా వెలిసినటువంటి శివస్వరూపుడు సోమనాథుడు Gujarath నుంచి ప్రత్యక్ష ప్రసార ప్రసారం ద్వారా సంధ్యాహారతిగా విశ్వవీక్షకులు ప్రతినిత్యము భక్తి ఛానల్లో భక్తి ఛానల్లో సాయంత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలకు జరిగేటువంటి సంధ్యాహారతిని వీక్షించవచ్చు. ఎవరైనా అనేక రంగాల్లో ఉండేవాళ్ళు సెల్ ద్వారా అయినా వీక్షించవచ్చు. జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి పరమాత్మని శివపురాణం బ్రహ్మాండ వ్యాప్త దేహ అని అంటుంది. బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి పరమాత్మే శివభగవానుడు. ఆయనే సృష్టి స్థితి లయ సకల జీవరాశులు ఆయన దయ వల్లనే జీవిస్తూ ముక్తిని ప్రసాదించగలిగినటువంటి జ్ఞానాన్ని శివభగవానుడు ప్రసాదిస్తాడు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముషీయమామృత అనేటువంటి శివభగవానుడి శ్లోకాన్ని ప్రతినిత్యము పరమాత్మకి అభిషేకం చేసుకుంటూ బ్రహ్మాండ వ్యాప్త దేహ అని చేసుకుంటూ స్వామివారిని నిత్య పరమ కర్తవ్యం ద్వారా నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకుంటూ పంచభూతలింగ సాక్షిగా పంచమహాయజ్ఞాల్ని అమలు చేసుకుంటూ నిత్య పరమ కర్తవ్యంగా త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి బ్రహ్మాండ నాయకుని అఖండ మహాసంకల్ప ప్రమాణాన్ని తర్క విచారణ ద్వారా అవగాహన చేసుకుంటూ అనంతకేశవ ఛానల్లో వీడియోల ద్వారా వీక్షణ చేసుకుంటూ వీక్షించగలరు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ సార్థకత చేసుకోగలరు. ఓం తత్సత్.